Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మిస్ రోజున అంటేనే ఇప్పుడు మీకు ఒక మొక్క మొక్క రానవుతుంది అంటున్నారు కదా, సో ఈ మొక్క గురించి అడుగుతాను, చెప్పేసేయండి. హలో ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్ ఏంటో తెలుసా? మీలో ఎంతమందికి తెలుసు? ఇవి ఇవి ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి పొలాల్లో. సో దీని ఫ్రూట్ చూసారా? నేను ఇక్కడ మొక్క పెట్టించాను, ఇబ్బంది అవుతుంది. దీని ఫ్రూటు ఓ పచ్చిగా అయితే ఇట్లా ఉన్నాయి. పండు మొక్క అయితే ఇది, పండు అయితే ఇది చూడండి. సో ఇది పండు చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి. ఇదంతా చెట్టు. దీన్ని నాటాను ఇక్కడ నేను తీసుకొచ్చి కుండీలోంచి. అవన్నీ నేను ఫస్ట్ కుండీలేనండి, ఇదిగో ఇవన్నీ కుండీల్లోనే పెట్టాను. కుండీలో తీసి ఇక్కడ నాటాం. ఎవరికైనా ఐడియా వచ్చిందా? పొలం గట్లంటే తిరిగే వాళ్ళకైతే తెలుస్తుందండి. నేను కూడా ఈ మధ్యనే నేర్చుకున్నాను కదా, నాకు పెద్దగా అంత తెలియదు. కానీ ఈ గార్డెన్ పెట్టిన తర్వాత ఆ పైన కుండీలో మొక్కలన్నీ తీసి ఇదిగో కింద పెట్టిన తర్వాత ఇటు ఫ్రూట్స్ వస్తుంటే, ఇదిగో చూడండి ఎట్లా కింద ఎట్లా రాలిపోయినాయి. ఫ్రూట్స్ వస్తుంటే నాకు వీటి వల్ల అర్థమవుతుంది, దీని మీద నాలెడ్జ్ వస్తుంది నాకు కొంచెం కొంచెం. ఈ కాయలతో పచ్చడి చేసుకుంటారు, అలాగే పప్పులో కూడా కూర కూడా చేసుకుంటున్నారండి. పచ్చడి కూర ఇప్పటి వరకు మీరు ఏమైనా ఆలోచించారా ఈ ఫ్రూట్ ఏంటో? ఎందుకంటే గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ వీటి యొక్క విలువ తెలుస్తుంది. గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ వీటి విలువ తెలుస్తుంది. ప్లస్ అట్లాగే పొలాల్లో పండించే వాళ్ళకు కూడా తెలుస్తుంది. దీని నాలెడ్జి నేను మిద్దె తోట పెట్టిన తర్వాత మాత్రమే నాకు తెలుస్తుంది. అంతకుముందు నాకు ఈ పొలాలు ఇవన్నీ అయితే నాకైతే తెలియదండి.
సో ఇప్పటికైనా ఆలోచన వచ్చిందా ఇదేమి మొక్క? జరా ఇదేం మొక్క చెప్పేస్తున్నానండి. దీని కాయలు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ నేను దీంతో వీడియో కూడా పెట్టాను ఈ ఫ్రూట్స్ మీద. ఇక ఇప్పుడు చెప్పేస్తున్నాను, ఇంకా ఊరించటం ఎందుకు. ఇది ఇరికి చెట్టు అండి. ఇరికి ఇరికి ఫ్రూట్స్ అని అంటున్నారు. దీంట్లో పప్పులో వేసుకోవచ్చు, కూరలో వేసుకోవచ్చు, ఉల్లిగడ్డ టమాటా వేసి కూర చేస్తున్నారు, పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు, పచ్చి ఫ్రూట్ కూడా తినొచ్చు. అంటే ఇట్లా పండింది, ఇట్లా పండిందండి. పచ్చి ఫ్రూట్ అంటే వేరే కాదు, ఇట్లా పండింది. ఇది జిగురు జిగురుగా ఉంటుంది. సో చూడండి, జిగురు జిగురుగా ఉంటుంది, బాగుంటుంది, గమ్ము గమ్ములాగా ఉంటుంది ఇది. సో తింటాకి ఇదిగోండి, తింటాకి బాగుంటుంది. టేస్టు ఇది అని చెప్పలేను కానీ డిఫరెంట్గా ఉంటుంది. మరి ఈ వీడియో ఎట్లా ఉంది మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. దీంతో నేను పచ్చడి చేయలేదు, లాస్ట్ ఇయర్ చేసా చేశాను. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి పప్పులు వేసి చూపిస్తాను, పచ్చళ్ళు వేసి చూపిస్తాను. మనకు న్యాచురల్గా దొరికే వీటిని అన్నిటినీ మనం తినాలండి. ఆర్గానిక్ ఆర్గానిక్ ఫుడ్డే మనం తినాలి. కెమికల్కి అలవాటు పడిపోయాము ఈ మధ్య. నేనైతే మూడేళ్ళ నుంచి ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాను కదా, బయట ఏమి కొనుక్కు రావట్లేదు. మొన్న ఈ మధ్యన టమాటాలు అయిపోయినాయి. టమాటా అంటే ప్యూరీ ఉంది నా దగ్గర, ఆయన ఈయన కొనుక్కొచ్చారు కదా అనేస్తే అస్సలు ఉడకలేదండి, ఉడకలేదు, టేస్ట్ డిఫరెంట్ వచ్చేసింది. కనుక నేను పూర్తిగా బయట నుంచి అవాయిడ్ చేస్తున్నాను. మా వరకు నేను వేసుకుంటున్నాను ఈ గార్డెన్లో. ఓకేనా? మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.